నమస్కారం, AKSHARALIPIకి స్వాగతం. ఈరోజు మనం స్వాతి తిరునాళ్ రామవర్మ అనే ఒక రాజు గురించి తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల పదమూడులో జన్మించారు. ఈయన కేరళలోని తిరువంకూరు మహారాజు, గొప్ప భక్తుడు, రచయిత. ఇతడు మహారాజా రామవర్మకు, మహారాణి గౌరీ లక్ష్మీబాయిలకు జన్మించాడు. స్వాతి నక్షత్రాన జన్మించినందువలన కుమారునికి స్వాతి తిరునాళ్ అని నామకరణం చేశారు. యువరాజు జన్మించిన నాలుగు నెలలలోనే అంటే ఇరవై తొమ్మిది జూలై పద్దెనిమిది వందల పదమూడున రాజ్యానికి అధిపతిగా ప్రకటించారు. తిరువాన్కూర్ సంస్థానాన్ని ఇప్పటి కేరళలో పరిపాలించిన రాణి లక్ష్మీబాయికి లేకలేక కలిగిన కుమారుడే స్వాతి తిరునాళ్ రామవర్మ. బ్రిటిష్ వారు భారతదేశంలో రాజ్య విస్తరణ చేస్తున్న కాలం. బ్రిటిష్ వారి రాజ్య విస్తరణలో భాగంగా తెచ్చిన చట్ట ప్రకారం రాణిగారి మగ సంతానమే రాజ్యాధికారానికి అర్హులగుదు అర్హులు కాబట్టి రాణిగారికి మగ సంతానం కొరకు రాజ్యమంతా ఎదురు చూస్తున్న సమయంలో రాణిగారికి కలిగిన మగ సంతానమే స్వాతి తిరునాళ్ రామవర్మ. ఇది నేను వికీపీడియాలోంచి మరియు వివిధ సోషల్ మీడియాలోంచి తీసుకొని చెప్తున్న విషయాలు కాబట్టి అక్కడక్కడ కొంచెం పొరపాట్లు జరిగినా క్షమించగలరు. ఇక రాజా రామవర్మ గురించి మనం అతని జననం గురించి తెలుసుకుందాం. తిరువాన్కూర్ మహారాణి లక్ష్మీబాయి చాలా కాలం తర్వాత ఏప్రిల్ పదహారున పద్దెనిమిది వందల పదమూడులో ఒక మగ సంతానానికి జన్మనిచ్చింది. ఆ శుభగడియల కొరకు ఎదురుచూస్తున్న తిరువాన్కూర్ ప్రజలంతా పండగ చేసుకున్నారు. ఆనాటి బ్రిటిష్ పాలకుడు లార్డ్ మింటో వారి ఆజ్ఞానుసారం రాజ్యాన్ని మగ పిల్లవాడికి రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేయడమా లేక తిరువాన్కూర్ రాజ్యాన్ని బ్రిటిష్ ఇండియాలో కలిపివేయడమో చేయాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో నాలుగు నెలలు కూడా నిండని ఆ పసికందును స్వాతి తిరునాళ్ రామవర్మ అని పేరు పెట్టి ఆ శిశువును ఆగస్టు ఇరవై ఎనిమిది పద్దెనిమిది వందల పదమూడులో రాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేశారు రాణి లక్ష్మీబాయి. ఇక అతని విద్యాభ్యాసం గురించి తెలుసుకుందాం. ఇతడు గొప్ప పండితుల వద్ద సంస్కృతంలో ఇతర భాషలెన్నో నేర్చుకున్నాడు. భాషలతో పాటు సంగీతంలో కూడా ప్రతిభ ప్రదర్శించారు. తంజావూరు సుబ్బారావు ఇతని గురువుగా, దివాన్గా స్వాతి తిరునాళ్ అభ్యున్నతికి కారణభూతుడైనాడు. ఇతడు పదహారు సంవత్సరాల వయసులో తిరువంకూరు మహారాజుగా అధిష్ఠించి మరణించే వరకు రాజ్యపాలన చేశారు. త్యాగరాజస్వామి శిష్యుడైన కన్నయ్య భాగవతార్, మృదంగంలో ప్రవీణుడైన షట్కాల గోవిందమారర్, గాత్ర శిఖామణి పరమేశ్వర భాగవతార్ మొదలైన వారు ఎందరో స్వాతి తిరునాళ్ ఆస్థానంలో నిలయ విద్వాంసులుగా ఉండేవారు. స్వాతి తిరునాళ్ సంస్కృతంలో రచించిన గ్రంథాలు గొప్ప భక్తి ప్రబోధకాలు. వీటిలో తమ ఇలవేల్పు పద్మనాభస్వామిపై చెప్పిన భక్తి మంజరి గొప్ప స్తోత్రం. నూరు పద్యాలు గల ఈ రచన పది భాగాలుగా విభజింపబడినది. తొమ్మిది విధములైన భక్తి మార్గాలు, పద్మనాభుని అపురూప సౌందర్యం ఇందులో మహత్తరంగా వర్ణించబడినవి. శానాందూరపుర వర్ణన అనే మరొక సంస్కృత గ్రంథంలో తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయ చరిత్ర వివరించబడింది. ఇతని మరొక రచన పద్మనాభ శతకము. ఇందలి పద్యాలు స్వామి సన్నిధానంలో ఈనాటికి వల్లిస్తూ ఉంటారు. స్వాతి తిరునాళ్ సంగీతాన్ని బాగా ప్రోత్సహించేవారు. ఇతడు కర్ణాటక సంగీతంలో ఇంచుమించు నాలుగు వందల కృతులు రచించారు. ఇందులో పద్మనాభ పాహి దేవదేవ, సరసి జనాభ, శ్రీరమణ విభో బాగా ప్రాచుర్యం పొందాయి. ఇతనికి సంస్కృతం, హిందీ, మలయాళం, మరాఠీ, తెలుగు, బెంగాలీ, తమిళం, ఒరియా, ఇంగ్లీషు, కన్నడ భాషలలో ప్రావీణ్యం ఉంది. స్వాతి తిరునాళ్ తెలుగులో రచించిన కీర్తనలో వలపు తాళ వశమా నా స్వామికి చలముసేయ న్యాయమా, ఇటు సాహసముల ఏల నాపై చక్కని స్వామి అనే జావలి మిక్కిలి ప్రసిద్ధమైనది. తిరునాళ్ కుచేలోపాఖ్యానం, అజమిలోపాఖ్యానం సంస్కృతంలో రసవత్తరమైన హరికథగా రచించారు. తిరువనంతపురంలోని ఖగోళ దర్శిని, జంతు ప్రదర్శనశాల, మ్యూజియం, ప్రభుత్వ ముద్రణాలయం, ప్రభుత్వ గ్రంథాలయం మొదలైనవి స్వాతి తిరునాళ్ ప్రారంభించారు. పద్మనాభదాస తిరువాన్కూరు సంస్థాని సంస్థానాధీశులందరూ తాము శ్రీ పద్మనాభస్వామి వారి దాసులమని ప్రకటించుకొని ఆ దేవదేవుని తరపున మాత్రమే రాజ్యాధికారం చేస్తారు. ఈ ఆచారము రాజా మార్తాండవర్మ కాలం నుండి వస్తున్నది. ఆ ప్రకారం శ్రీ స్వాతి తిరునాళ్ రామవర్మకు శ్రీ పద్మనాభదాస వంశీ బలరామ కులశేఖర కిరీటిపతి స్వామి రామరాజా అని పొడవాటి పేరు పెట్టారు. స్వామి తిరునాళ్ రామవర్మకు యుక్త వయస్సు వచ్చేసరికి అన్ని విద్యల్లోనూ ప్రావీణ్యం సాధించాడు. సంస్కృతము, హిందుస్థానీ, మరాఠీ, తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ, పర్షియన్ భాషలలో కూడా పాండిత్యం సంపాదించాడు. అంతేగాక రాజావారు సంగీతంలోనూ మంచి ప్రావీణ్యం సంపాదించారు. యువరాజు వారికి పదహారు సంవత్సరాలు నిండిన సందర్భంలో ఏప్రిల్ ఇరవైన పూర్తిస్థాయి పాలకుడిగా పట్టాభిషిక్తుడయ్యాడు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవైన పూర్తిస్థాయి పాలకుడిగా పట్టాభిషిక్తుడయ్యారు. ఇక స్వాతి తిరునాళ్ చేపట్టిన సంస్కరణల గురించి తెలుసుకుందాం. తిరువాన్కూర్ సంస్థానాన్ని ఆదర్శమైన రాజ్యంగా తీర్చిదిద్దాలని తలచి కొత్త చట్టాలు, సంస్కరణలు చేపట్టారు. ఆ సంస్కరణలలో భాగంగా తన రాజ్యంలో ఇంగ్లీషు భాషను ప్రవేశపెట్టారు. ప్రభుత్వం తరపున ఒక అచ్చు యంత్రాన్ని స్థాపించారు. గ్రంథాలయాలను స్థాపించారు. న్యాయ వ్యవస్థలో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టారు. ఆ రోజుల్లో నేర నిరూపణకు నేరస్తుడి చేతులను సలసల కాగే నూనెలో పెట్టమనేవారు. చేతులు కాలితే నేర నిరూపణ అయినట్టు, కాలకపోతే నేర నిరూపణ కానట్టుగా భావించేవారు. అటువంటి మూఢనమ్మకాలతో నేరస్తులను విపరీతమైన శిక్షలకు గురి చేయడాన్ని రద్దు చేశారు. అలాగే కొత్త చట్టాలను ప్రవేశపెట్టారు.
తాళపత్ర గ్రంథాలను సేకరించి భద్రప పరిష్కరించి భద్రపరిచారు. రాజావారు స్వయంగా సంగీత విద్వాంసుడు అయినందున, అనేక భాషలలో పాండిత్యం ఉన్నందున తెలుగు, హిందుస్థానీ, మరాఠీ భాషలలో స్వంతంగా కీర్తనలు రచించారు. ఈ కీర్తనలు నాలుగు వందలకు పైగా ఉన్నాయి. ఆ కీర్తనలు ఈనాటికి ప్రజల నోళ్లలో ఆడుతూనే ఉన్నాయి. అదేవిధంగా రాజావారు స్వయానంద పూర్ణవర్ణన అనే ప్రబంధాన్ని, పద్మనాభ శతకాన్ని, ముహాన అంత్యప్రాస, కుచేలోపాఖ్యానం, ఉత్సవ వర్ణన ప్రబంధము మొదలగు గ్రంథాలను కూడా రచించారు. రాజావారు స్వయంగా గణిత శాస్త్ర ప్రవీణులైనందున తన రాజ్యంలో గణిత శాస్త్రం, ఖగోళ శాస్త్రం, జ్యోతిష్యం వంటి శాస్త్రాలలో అనేక సంస్థలను స్థాపించారు. ఈ విధంగా రాజావారు అన్ని రంగాలలో ప్రావీణ్యత కలిగి ఆయా రంగాలను తన ప్రజల వద్దకు కూడా తీసుకుపోవడానికి తగు కృషి చేసి తన రాజ్యంలో ప్రజలందరి మన్ననలను పొందారు. ఇకపోతే రాజావారు ఇలా పాల్ పరిపాలిస్తున్న సమయంలో తిరువాన్కూర్ సంస్థానం ఆధునీకరించబడుతున్న వేళ, అంటే బ్రిటిష్ ఇండియా జనరల్ కులెన్ రాజావారి అధికారాన్ని తీసుకున్నారు. తన రాజ్యాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోవాలని కృషి చేస్తున్న రాజావారు ఈ సంఘటనతో మానసిక ఒత్తిడికి గురై శారీరకంగా, మానసికంగా కూడా కృంగిపోయారు. అలా అదే మనోవ్యాధితో శ్రీ స్వాతి తిరునాళ్ రామవర్మ ఇరవై ఏడు పన్నెండు పద్దెనిమిది వందల నలభై ఆరులో పరమపదించారు. ఆనాటికి అతని వయస్సు కేవలం ముప్పై మూడు సంవత్సరాలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.